కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సీతారాంపూర్ గ్రామంలోని వడ్ల కొనుగోలు కేంద్రాన్ని బీఆర్ఎస్ నాయకులు సందర్శించి రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందని అన్నారు. ప్రభుత్వం ఏర్పడి నెలలు గడుస్తున్నా రైతులకు బోనస్ ఇవ్వటంలో స్పష్టత ఇవ్వడం లేదని, రైతులు తీసుకున్న రెండు లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం సాధ్యం కాని హామీలను ఇచ్చి ప్రజలని మోసం చేయాలని చూస్తుందని అన్నారు. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చిందని అన్నారు. రాష్ట్రంలో భవిష్యత్ బీఆర్ఎస్ దేనని మామిడి అంజయ్య స్పష్టం చేశారు. ఉపాధి కూలీల దగ్గరికి వెళ్లి రాబోయే లోక్సభ ఎన్నికల్లో కారు గుర్తుపైన ఓటు వేసి బోయినపల్లి వినోద్ కుమార్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు మామిడి అంజయ్యతో పాటు vice M P P Bethi Rajireddy, party senior నాయకులు మహంకాళి కొమరయ్య, సీతారాంపూర్ గ్రామశాఖ అధ్యక్షులు శ్యామ్ కుమార్, సంపత్ రెడ్డి, గోగూరి కృష్ణారెడ్డి, ముస్కుల కృష్ణారెడ్డి, బుద్ధి సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
భూమి మీద పడ్డాయి, ఇట్లా పడతాయి కదా, ఇట్లా పడిపోతాయి.
రైతుకు నికరం
నలభై రెండు నిగ్రహం అన్న, నలభై రెండు నలభై రెండు
నలభై రెండు
నలభై రెండు నికరం
పడితే నలభై ఒకటి పెట్టమన్నారు, పట్టకపోతే వడ్లు పట్టకపోతే నలభై రెండు.
ఇక్కడ పడతలేదు కాబట్టి నలభై రెండు అంతే కదా, నష్టం అది ఏం లేదు కదా మీకు,
అంటే ఇక ఉంటుంది కదా ఇంకా.
అంతే ఉంటుంది. జై కేసీఆర్, జై కేసీఆర్. ఈరోజు సీతారాంపూర్ రైతుల దగ్గరికి వెళ్ళి వారిని మందలిస్తే వారి బాధలు వింటుండే అనేకమైన బాధాకరం అనిపిస్తుంది. మరి ఇంకా సుత ఇంత నష్టపోయిన రైతును మరి ఈ పెట్టే కాంట విధానాలు కిలో కిలోన్నర ఎక్కువనే పోతుంది. మరి అట్టసుత రైతుకు లాస్ అవుతుంది. పంటే సక్కంగా రాలేదంటే మరి కిలోన్నర సంచికి కిలోన్నర చొప్పున మరి పెడతా అంటే సుత చూసుకుంటా ఊకుండే సవాల్ లేదు. మరి రైతుకు భరోసా ఇచ్చిన ప్రభుత్వం ఆరు గ్యారంటీలు ఇస్తా అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం మాయ మాటలు చెప్పి మరి రైతాంగాన్ని మోసం చేసి ఎకరాన పదిహేను వేలు ఇస్తా అంటే అది అర్థం కాని భాషలో మాట్లాడి రైతులే అనుకున్న పాపం ఎకరానికి పదిహేను అనుకున్నాం, ఆయన మొత్తం ఉన్న పది ఎకరానికి అవే పదిహేను వేలు చొప్పున ఆ భాష మాట్లాడి రైతులు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని ఏక అచ్చుడితోనే తొలి సంతకం సీఎంగా నేను పెడతా రెండు లక్షల రుణమాఫీ చేస్తానని మాట ఇచ్చిన మరి ముఖ్యమంత్రి ఎక్కడున్నారు, అసలు ఏం చేస్తారు వాళ్ళు మనకు తెత్తలేదు. ఏం లేదు, తెల్లారిలేతే టీఆర్ఎస్ పార్టీలో మీద బురదజల్లుడు, లేకపోతే నువ్వు ఇది చేసినావు, నువ్వు అది చేసినావు అనే మాటలతోని మాయ మాటలను టీవీలలో చూపించుకుంటూ మరి రైతులను మోసం చేసే ప్రభుత్వం ఇది. ఇది ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో మోసం చేసే ప్రభుత్వం. అందులో మన ముఖ్యమంత్రి గారు తొలి ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి తక్కువడేం కాదు. టీడీపీలు ఉన్నప్పుడు చూద్దా రైతాంగాన్ని మోసం చేసి బసిరుబాగులో గుర్రలతో దొక్కించిన ఘనత అంటే మన ఈ ముఖ్యమంత్రి గారికే ఉన్నది. అప్పుడు గట్టిన చేసిండు. ఎప్పుడు రైతుగా ద్రోహి అంటే మన ముఖ్యమంత్రి వంద వంద శాతం చెప్పవచ్చు. ఇవాళ రేవంత్ రెడ్డి మీకు ఇక్కడ నుంచి చెప్తానే మేము, నువ్వు అన్న మాటలు ఆరు గ్యారెంటీలను ఒక్కటి సుధా అమలు లేదు, నువ్వు అది చెయ్యలే. అన్నీ టీఆర్ఎస్ పార్టీల మీద బురద చల్లుకుంటూ టైం పాస్ చేస్తావు. మళ్ళీ ఎంపీ ఓట్లు వచ్చినాయి, మళ్ళీ ఏం చెప్తావు? తులం బంగారం అన్నావు, ఏ బంగారం లేదు, గదే లక్ష రూపాయలు మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిన పైసలు తప్ప నువ్వు ఇవాళకు రూపాయి ఇయ్యలే, ఆటన కొత్త సూత రైతాంగానికి ఇయ్యలే. ఇప్పటికైనా మేము ఈ ప్రభుత్వం గద్దె దిగంత వరకు మీ వెనకబడి మిమ్మల్ని ఎంటాడుకుంటూ మీ చేసే పనులు ఏందో మేము రుజువు చేస్తాం. మరి ఎందుకంటే రైతుకు ఐదు వందల బోనస్ ఇస్తాను, ఉందా? ఇచ్చినావా? అసలు రైతాంగానికి చెప్పినావా? కనీసం వచ్చి మాట్లాడినావా? అది సూతలేదే. మరి రైతులు ఎంత బాధ పెడితే నువ్వు నష్టపోతావు. మరి రైతులు తలుచుకుంటే ఏదైనా అవుతుంది, గద్దె దిగుతావు తప్పది. ఇప్పుడు ఎంపీ ఎన్నికలు వస్తానే ఇక్కడ రైతాంగానికి మా అమ్మాలు అన్నలు అందరికీ చెప్తాను, దయచేసి వాళ్ళ మాటలు నమ్మి ఇప్పటికి మనం మోసపోయినాం. భారీ మెజార్టీ భారీ మెజార్టీ ఇవ్వాలి, మన వినోదాన్ని భారీ మెజార్టీతో గెలిపించాలని ఇక్కడ మా అమ్మాలన్నను మా రైతులందరినీ మా రైతాంగాన్ని కోరుకుంటున్నాం. ఎందుకంటే మీరు ఇప్పటికే ఆ మాటతో మోసపోయారు. పది సంవత్సరాలు మన ప్రభుత్వం ఉన్నప్పుడు రైతును ఏ రకంగా కంటి పాపలేక కాపాడుకున్నాడు కేసీఆర్ మన ముఖ్యమంత్రి. రైతుకు టైంకు డబ్బులు ఇచ్చిండు, రైతుకు ఏదంటే అది అప్పటికప్పుడు అమలు పరిచి చేసిండు. మరి అట్లాంటి కేసీఆర్ మీద అనేకన బదనాం చేసుకుంటూ ఈ ముఖ్యమంత్రి టైం పాస్ చేస్తాను తప్ప రైతాంగాన్ని పట్టించుకునే విధానం లేదు. ఏ రకంగా ఏది చూసినా ఇవాళ నాలుగు నెలలు అయిపోయింది, ఏదైనా గ్యారంటీ ఏది ఎక్కడ చేసిండు? మళ్ళీ ఎలక్షన్ అయితే మళ్ళీ ఏదో చెప్తాడు, అన్నితనా మీరు బాధపడకుండా నేను ఉన్నా అని చెప్తాడు. కాబట్టి దయచేసి మీరు నమ్మద్దు, మోసపోయినాం, నమ్మి మోసపోయినాం. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని తరిమి తరిమి కొట్టి వినోదాన్ని ఎంపీ ఎన్నికలలో మన పార్లమెంటుకు పంపించి మరి అంతకుముందు గెలిచిన వినోదన్న ఐదు సంవత్సరాలు చేసిన నిధులు తప్ప వీడికి వచ్చినాయి. బండి సంజయ్ గెలిచి ఐదేళ్ళు అయింది, ఆయన ఏం చేయలే. పది సంవత్సరాలు మోడీ ప్రభుత్వం ఉన్నది, మన బండి సంజయ్ గెలిచిండు, ఏం చేసిండు బండి సంజయ్? ఐదు సంవత్సరాల మాటలు తప్ప ఆయన చేసింది నయా పైసా పని లేదు. అదే మన వినోద్ కుమారు ముందు గెలిచి మరి ఎన్ని రకాల రోడ్లు తెచ్చిండు. ఇవాళ పెద్ద రోడ్లు అయితేనైతే మన వినోద్ కుమార్ అనే మన వినోద్ కుమార్ చేసిండు. ఈ రోడ్ల నచ్చేటి హుస్నాబాద్ హన్మకొండ ఎలుకతుర్తి పోయే రోడ్డు సుద్ధా వినోద్ కుమార్ చేసింది. మరి ఇలా కరీంనగర్ అంత అందం రావడానికి వంద కోట్లు తీసుకొచ్చిందంటే వినోద్ కుమార్ అన్న. బండి సంజయ్ రూపాయి తేలే. కాంగ్రెస్ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వాలను తరిమి తరిమి కొట్టాలి. దయచేసి ఆ ప్రభుత్వాన్ని నమ్మద్దు, వాళ్ళని నమ్మితే మోసపోయిన ఇప్పటికే మా వాళ్ళని మాత్రం ఓటు వేసేయద్దు. దయచేసి ఖచ్చితంగా వినోదానికి కారుపై ఓటు వేసి గెలిపేయాలని మేము అందరూ కోరుకున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై సతీబాబు, జై వినోదన్న.
సీతారాంపూరు సండ వడ్ల సెంటర్లకు చూడడానికి రావడం జరిగింది. ఇక్కడున్న రైతులందరూ వాస్తవంగా ఇప్పుడున్న గవర్నమెంటు తరుగు లేకుండా జోక్కొని ఐదు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అని ప్రకటించి మాయ మాటలు చెప్పి గవర్నమెంటులోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు దాన్ని ఊసెత్తడం లేదు. ఎట్టి పరిస్థితుల మేము దీనిని ఊకుండే ప్రసక్తే లేదు. ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత అయినా రైతులను అందరికీ కూడా ఈ ఐదు వందల బోనస్ ఇవ్వాలని మేము గవర్నమెంట్ను కోరుతున్నాం. ఖచ్చితంగా కూడా దీని మీద మేము టీఆర్ఎస్ పార్టీ తరఫున పోరాటం చేస్తాం. ఖచ్చితంగా కూడా రేవంత్ రెడ్డి గారు ఐదు వందల బోనస్ ఇవ్వాలి. అంతేకాకుండా పదిహేను వేల రూపాయలు ఎకరానికి ఇస్తాన్నారు. ఇప్పటి వరకు కూడా ఎవరికి కూడా రైతు బంధు పదివేలు, అది కూడా మూడు ఎకరాల వరకే వచ్చింది. మిగతా అందరికి కూడా ఇచ్చుకుంటూ అది కూడా పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని మేము కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. అంతేవిధంగా ఎన్నో వాగ్దానాలు చేసిర్రు. ఆ వాగ్దానాలన్నీ కూడా మీ ఆరు గ్యారంటీలు నెరవేరాలి, అన్నీ తీయ మీరు నెరవేర్చాలని మేము టీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, ఒకవేళ ఈ ఆరు గ్యారంటీలు మీరు నెరవేర్చకపోతే మేము ఇదివరకు ఉద్యమాలు చేసిన ఘనతే ఉంది టీఆర్ఎస్ పార్టీకి. ఇప్పుడు కూడా ప్రజల్లోకి వెళ్ళి ఉద్యమాలు చేసైనా మీ మెడలు వంచి ఈ ఆరు గ్యారంటీలు వచ్చే విధంగా చేస్తామని మేము చెప్తా ఉన్నాం.
తెలంగాణ గురించి చెప్పాలి, మనకున్న బాధ సాధకులు చెప్పి నిధులు పట్టుకొచ్చే వ్యక్తి కావాలి. మరి వినోదాన్నను మీరు ఓట్లేసి భారీ మెజార్టీ ఇస్తారని భరోసాతో ఉంది మా మహిళా సోదరు మా అక్కలంతా ఖచ్చితంగా వినోదానికి ఓటేయాలని మేము అందరినీ పేరు పేరున మేము చేతులేసి నమస్కారం తెలుపుతున్నాం. ఎందుకంటే మీరు మీరు ఖచ్చితంగా తెలంగాణ నినాదాన్ని మర్చిపోవద్దు. వినోదానికి ఖచ్చితంగా ఓటేసి గెలిపించాలి.